మొదలు పెట్టండి.
అనగనగా ఒక పేద కుటుంబం. ఆ కుటుంబంలో తండ్రి చాలా పేదవాడు, తల్లి కూడా పేదదే. వాళ్ళ పిల్లలు, తోటమాలి, వంటవాడు, ఆఖరికి కార్ డ్రైవర్ కూడా పేదవాడే. పాపం వాళ్ళు తినడానికి చికెన్ బిర్యానీ కూడా దొరక్క ఆకలితో ఏసీ కార్లో వెళ్తుండగా,
పందెదవా, ఇరవై మంది పనోళ్ళు, ఏసీ కార్లు ఉన్నోళ్ళు పేదోళ్ళ? ఇది రాయడానికి నువ్వు స్కూల్ ఎగదొబ్బుతావా? పైగా థింకింగ్.
ఏ ఎందుకు వెళ్తున్నా?
వచ్చిందండి వయ్యారి.
ఏమవులే, లే, జ్వరం తగ్గిపోద్ది కానీ లే.
సామాన్ ఎంచుకో.
మంచి పనులు చేస్తుంటే.
Stop your over action.
మంచి పనులు చేస్తున్నారని ఒక్కళ్ళనే ఉండాలి కదమ్మా. మంచి పని చేసే వాళ్ళు, మంచి పని చేసిన వాళ్ళు కూడా ఇది చేస్తున్నారు వాళ్ళు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఏం అవదలేదు, ఏ తగ్గిపోద్దులే.
ఏంటమ్మా ఇంత తలిగింది? జగన్ మామ.
ఫ్యూచర్ ఉంది. గో.
పిల్లలు చదువుకోకుండా అడవుల్లో ఏం పనులురా, ఏం పనులురా, ఏం పనులురా?
మంచి చేసి నీకు అలా ఉంటే.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదైనా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు బాగా. నువ్వు విజయవాడ వచ్చి బస్ సెంటర్కి ఇలా వచ్చావని.
గజాల గారు, ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేష్టలు, వాడి buildup?
First stage of hallucination.
దరిద్రుడా, చిచ్చి చి.
ఒరేయ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావురా? అసలు నీ మాటలకి ఏమైనా అర్థం ఉందా?
వివేకం చిన్నానను ఎలా పొడిచామంటే ఫసక్.
అంటే పబ్లిక్ అయిపోయారంటారా మీరు? బరితెగించేశారా?
జగన్ అన్నే మళ్ళీ వస్తారని అనుకుంటున్నాము. ఈ కరోనా టైంలో కూడా ఎవరు లేనప్పుడు ఆయన సింగిల్ హ్యాండ్ తో మొత్తం దేశాన్నంతా పరిపాలించారు.
నాకు అర్థం కాలేదు సార్.
సింగిల్ హ్యాండ్ తో మొత్తం దేశాన్నంతా పరిపాలించారు. సింగిల్ హ్యాండ్ తో మొత్తం దేశాన్నంతా పరిపాలించారు.
ఆస్తి ఎంతో తెలుసా?
నాకు తెలీదమ్మా.
మీ ఇళ్ల స్థలం ఆస్తి ఎంత అవుతుందో తెలుసా? పది లక్షల రూపాయలు.
అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
పది లక్షల రూపాయలు చేసే ఆస్తి మీకు ఇప్పుడు వచ్చింది. మీరు ఏం వర్రీ అవ్వద్దు. జగన్ గారు ముప్పై ఒక్క లక్షలు ఇల్లులు ఇచ్చారు.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
మీరు ఏం వర్రీ అవ్వద్దు. జగన్ గారు ముప్పై ఒక్క లక్షలు ఇల్లులు ఇచ్చారు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
Roja makeup, Y S R C P backup, Jagan lockup.
We enjoyed a lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్.